చాలీ చాలని వేతనం అయినప్పటికీ సమాజ శ్రేయస్సే లక్ష్యంగా తనకు అప్పగించిన విధులను సమర్థవంతంగా నిర్వహించిన ఆ మహిళా వాలంటీర్ ఎందరికో ఆదర్శంగా నిలిచారని చెప్పవచ్చు. ఇక వివరాల్లోనికి వెళితే, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలోని మారుమూల దుర్గం సచివాలయం పరిధిలో పాటిగరువు గ్రామానికి చెందిన కిరసాని రోజారాణి అదే గ్రామంలో గ్రామ వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నారు. మార్చి 1వ తేదీ శుక్రవారం ఆమెకు కుటుంబ సభ్యులు పెళ్లి చేశారు. పెళ్లి జరిగిన మరుక్షణమే రోజారాణి విధులకు హాజరయ్యారు. తన భర్తతో కలిసి పింఛన్దారులకు పింఛన్ అందించారు. పెళ్లి దుస్తుల్లోనే పింఛన్లు పంపిణీ చేయడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై స్పందించిన వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొమ్ము సురేష్ బాబు, అల్లూరి జిల్లా అధ్యక్షులు రాంబాబు కిరసాని రోజారాణి దంపతులకు అభినందనలు తెలుపుతూ వాలంటీర్ల నిబద్ధతను ప్రపంచానికి చాటి చెప్పారని కొనియాడారు.
ఇదిగో మా వాలంటీర్ అమ్మ పెళ్లి కార్యక్రమాలు అవుతుంది. ఇప్పుడే దాని పెళ్లి కార్యక్రమాలు అవుతుండగా 3000 రూపాయలు నేను అందుకోతుంటేనే ఇదిగో ధన్యవాదాలు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.